ములుకోల అనే ఒక పత్రిక అండి ఇది.
ఆ!
ములుకోల.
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 ఆ!
ఇది 1 జూన్ 1957 నాటి పత్రిక.
హ్మ్.
13 నయా పైసలు అండి పత్రిక ఖరీదు.
హ్మ్. అబ్బా! 13.
13 నయా పైసలు.
ఆ!
ఇది ఈ పత్రిక 1940 బ్రిటిష్ హయాంలోనే స్థాపించబడిందండి.
హుహు.
ఇది విమర్శనాత్మకమైనటువంటి పక్షపత్రిక అండి.
ఓకే.
15 రోజులకు ఒకసారి వచ్చేది, విజయవాడ నుంచి వచ్చేదండి.
హ్మ్.
ఇందులో మనం హెడ్డింగ్ చూస్తే పత్తికొండ అభ్యర్థి ప్రత్యర్థి శ్రీమంతుడు భూస్వామి అయితే పట్టాభిరామారావు దరిద్రుడే ఎంతకాలం అయింది,
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
25 లక్షలు మద్రాసు బ్యాంకుల్లో వేసి కూర్చున్న మంత్రి తంతు గమనించారా?
ఆ! 25 లక్షలు మద్రాసు బ్యాంకుల్లో వేసి కూర్చున్న మంత్రి తంతు గమనించారు. 25 లక్షలు.
ఆ రోజుల్లో 25 లక్షలు
అంటే ఇప్పుడు 25 కోట్లతో సమానం అండి. ఊరికనే అనుకుంటే.
అయితే ఎక్కువేనండి, 25 కోట్ల కంటే ఎక్కువేనండి.
ఆ! ఇంకా ఎక్కువే అనుకుంటారు.
అంటే మంత్రిని, ఒక విద్యాశాఖ మంత్రి ఈయన పట్టాభిరామను, ఆయన దరిద్రుడైతే ఎంతకాలం అయ్యిందని చెప్పేసి ముక్కుసూటిగా ఈ ఇందులోనే ప్రశ్నిస్తున్నారండి.
ఆ! హ్మ్. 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 ప్రశ్నిస్తున్నారు. హ్మ్.